హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను మీ ఝాన్సీ. ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నానండి. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మరి వాళ్ళ వీడియో ఏంటి అనేది ఆల్రెడీ టైటిల్ చూసిన తర్వాత ఆల్మోస్ట్ మీ అందరికీ అర్థమైపోయి ఉంటుంది కదండి. సో రీసెంట్ డేస్లో నాకు ఎక్కువగా వచ్చిన కామెంట్స్ ప్రకారం ఈ చిన్న వీడియోని మీ అందరికీ షేర్ చేస్తున్నాను. I hope ఈ వీడియో కామెంట్స్ పెట్టిన వాళ్ళకనే కాదు, పెట్టని వాళ్ళకి కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేసేసేయండి. వీడియో మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా నాతో షేర్ చేసుకోండి. సో వీడియోలోకి వెళ్ళే ముందు నాది ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో చేసినా మీ దాకా నోటిఫికేషన్ వస్తుంది, మిస్ అవ్వకుండా చూడొచ్చు అనమాట. సో ఇక లేట్ వద్దు, వీడియో ఏంటనే చూసేయండి. సో ఈ వీడియో అనేది మన సబ్స్క్రైబర్స్ మోస్ట్ రిక్వెస్టింగ్ వీడియో అని స్టార్టింగ్లో చెప్పాను కదండి. ఇంతకుముందు నేను ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాను అనమాట. చెవిరంధ్రపు హోల్ ఉంటుంది కదా, అంటే ఇయర్ రింగ్స్ పెట్టుకునే హోల్ ఉంటుంది కదా, అది పెద్దగా సాగిపోతే దాన్ని ఈజీగా రెండే రెండు నిమిషాల్లో ఎలా సెట్ చేసుకోవచ్చు అనేది ఒక చిన్న వీడియో అప్లోడ్ చేశాను. సో అది దగ్గర దగ్గర వన్ మిలియన్ వ్యూస్ దాటి వెళ్ళిపోయింది అనమాట. సో ఆ వీడియోలో రిపీటెడ్గా ఎక్కువగా వచ్చిన కామెంట్స్ ఏంటి అంటే, చెవి హోల్ అనేది, ఇయర్ రింగ్స్ పెట్టుకునే హోల్ అనేది ఈజీగా ఎలా సెట్ చేసుకోవచ్చు, సాగిపోయిన వాటికి చూపించారు కదా సిస్టర్, అలానే పూర్తిగా సాగిపోయి తెగిపోతూ ఉంటుంది కొంతమందికి, మనం చూస్తూనే ఉంటాం, దాన్ని న్యాచురల్ హోమ్ రెమెడీ తోటి ఎలా సెట్ చేసుకోవాలో చూపించమని చెప్పి అడిగారనమాట. అంటే చాలామందికి స్టిచ్చింగ్స్ అంటే భయం అవుతూ ఉంటుంది కదా, మనం పెద్ద పెద్ద ఇయర్ రింగ్స్ పెట్టుకున్నప్పుడు అలాంటివి వెయిట్ ఎక్కువగా ఉండడం వల్ల మనం పెట్టుకున్న తర్వాత కొన్నాళ్ళకి మన చెవికున్న హోల్ అనేది సాగిపోవడం కానీ పూర్తిగా తెగిపోవడం కానీ జరుగుతూ ఉంటుంది. అది అందరికీ తెలిసిందే. అలా అని మనం పెద్ద పెద్ద ఇయర్ రింగ్స్ పెట్టుకోకుండా ఉంటామా చెప్పండి? అలా కాదు కదా. మరి ఈ ప్రాబ్లమ్కి ఈజీగా చెక్ పెట్టేసేయాలి, ఎటువంటి స్టిచ్చింగ్స్ లాంటివి మాకు అవసరం లేదు అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే న్యాచురల్గా ఇంట్లో మన కిచెన్లో దొరికే కొన్ని ఇంగ్రీడియంట్స్ తోటి చెక్ పెట్టేయచ్చు. హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా వర్క్ అవుతుందండి. రిజల్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేసేయండి. దీనికోసం ఫస్ట్ వచ్చేసి ఏదైనా ఒక చిన్న ప్యాన్ లాంటివి తీసుకోవాలి. ఇందులో ఒక పావు టీ స్పూన్ వరకు నేను మినప గుండ్లు అనేవి యాడ్ చేసుకుంటున్నా. మీ దగ్గర ఉంటే కనుక మినపప్పునైనా యూజ్ చేసుకోవచ్చు. ఇవి ఎందుకు అంటే ఇవి ఇందులో మనకి కొంచెం జిగటగా ఉంటుంది అనమాట. సో దానివల్ల మనకి స్టిచ్చింగ్ లాంటిది అవసరం లేకుండా సాగిపోయిన చెవి హోల్ అయినా పర్లేదు, లేదంటే తెగిపోయిన హోల్ అయినా కానీ మనకి ఈజీగా సెట్ చేసుకోవచ్చు ఇలా మనం ఈ మినపగుండ్లను యూజ్ చేయడం వల్ల. ఓకేనా. నెక్స్ట్ ఇందుట్లోనే నేను ఒక పావు టీ స్పూన్ వరకు మెంతులు కూడా యాడ్ చేసుకుంటున్నా అండి. మెంతుల్లో కూడా మనకి జిగట అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి మన సాగిపోయిన చెవిరంధ్రం ఏదైతే ఉంటుందో దాన్ని సెట్ చేసుకోవడానికి హెల్ప్ చేస్తుంది. ఇవి రెండు కూడా అందుకే తీసుకున్నా. మీరు ఇంకో మెథడ్లో కూడా మీరు ఈ పేస్ట్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు, అది లాస్ట్లో చెప్తా ఎలా అనేది. ఇంకా సింపుల్ మెథడ్ కూడా ఒకటి ఉందన్నమాట, అది కూడా మీకు లాస్ట్లో చెప్తా. ఇంత టైం లేదు అనుకున్న వాళ్ళు అలా కూడా ఫాలో అయిపోవచ్చు. నాకు బెస్ట్ అనిపించింది ఏంటి అంటే నేను ఇలా ప్రిపేర్ చేసుకొని యూజ్ చేసింది నాకు బెస్ట్ అనిపించింది. సో అందుకని మీకు ఇది కొంచెం ఫాస్ట్గా రిజల్ట్ కూడా అనిపించింది అనమాట, షేర్ చేస్తాను. సో తప్పకుండా ట్రై చేసేయండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఇవి లైట్గా ఒక టూ మినిట్స్ వరకు చక్కగా వేయించుకొని పక్కన ఉంచుకోవాలి. ఇవి పౌడర్ లాగా చేసుకోవాలన్నమాట.
అయితే ఇవి మీరు నానబెట్టుకొని పేస్ట్ లాగా అయితే రెడీ చేసుకోవచ్చు. కాకపోతే ఏంటి అంటే మనకి పేస్ట్ అనేది వెంటనే పాడవుతూ ఉంటుంది అనమాట. మనం డైలీ యూజ్ చేయాల్సి ఉంటుంది కాబట్టి ఒక వన్ మంత్ వరకు. సో అది పాడవుతూ ఉంటుంది, మళ్ళీ ప్రిపేర్ చేసుకోవాలి. అందుకని అలా కాకుండా ఇలా పౌడర్ అనుకోండి, మీరు ఎప్పుడు కావాల్సినప్పుడల్లా దాన్ని కొంచెం కొంచెంగా వేసుకొని యూజ్ చేసుకోవడానికి బాగుంటుంది. అందుకని చెప్పేసి ఇలా పౌడర్ లాగా అయితే చేసి చూపిస్తున్నా. ఇవి నేను పావు టీ స్పూన్ పావు టీ స్పూన్ వరకు తీసుకున్నా కదా ఇవి రెండు కూడా. అందుకని ఇలా కిచెన్ రోట్లో వేసుకొని దంచుకుంటాను అనమాట. కొంచెం ఎక్కువగా తీసుకున్నారనుకోండి క్వాంటిటీ అనేది, సో మీరు మిక్సీ జార్లో వేసుకొని చక్కగా పౌడర్ లాగా కూడా చేసుకోవచ్చు. నేను ఇక్కడైతే ఇలా కొంచెం ఈ కిచెన్ రోట్లో వేసుకొని పౌడర్ లాగా చేసుకుంటున్నా, ఓకేనా. ఈ విధంగా మెత్తగా పౌడర్ లాగా చేసుకున్న తర్వాత ఇక ఇప్పుడు దీన్ని ఒక డబ్బాలోకి స్టోర్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ఎగ్గుని తీసుకున్నా అండి. దీంతోపాటు ఒక బౌల్ని కూడా తీసుకొని పక్కన ఉంచుకోండి. ఎగ్గుకి చిన్నగా హోల్ చేసుకొని లోపల మనకి వైట్ ఉంటుంది కదా, ఎల్లో కాకుండా వైట్ ఉంటుంది కదా, దాన్ని తీసుకోవాలన్నమాట. ఈ ఎగ్ వైట్ ఎందుకు అంటే ఇది చాలా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట. మనకి అది ఆరిపోయే కొంచెం అంటే డ్రై అయిపోయే కొద్దీ మనకి బాగా గట్టిగా అయిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి బాగా తెగిపోయిన ఈ హోల్ ఉంటుంది కదండి, దాన్ని గట్టిగా అతుక్కుపోయేలాగా చేసే గుణం ఉంటుంది ఎగ్ వైట్లో. అందుకని చెప్పేసి ఇలా ఎగ్ వైట్ అనేది తీసుకున్నా. అయితే డైలీ ఒక ఎగ్గుని యూజ్ చేయాలంటే అలా కాదండి, ఇది కొంచెం యూజ్ చేసిన తర్వాత మళ్ళీ మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని మళ్ళీ మళ్ళీ యూజ్ చేయవచ్చు అనమాట. అంటే డైలీ కంటిన్యూస్గా యూజ్ చేయాల్సి ఉంటుంది. ఇక ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ వరకు ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పౌడర్ ఉంది కదండి, ఈ మెంతులు మినపగుండ్లు వేయించుకొని పౌడర్ లాగా చేసుకున్నాం కదా, దాన్ని కొంచెంగా తీసుకొని హోల్కి సరిపడేంత, ఎక్కువ అయితే అవసరం లేదు, ఇలా కొద్దిగా తీసుకొని మనం తీసుకున్న ఈ ఎగ్ వైట్ ఏదైతే ఉంటుందో దీన్ని ఇందుట్లో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇలా మన వేలుతోటి బాగా మిక్స్ చేసుకున్నాం అనుకోండి, ఇది మనకి పట్టుకోగానే గట్టిగా అయిపోతూనే ఉంటుంది అనమాట. ఇలా మిక్స్ చేసుకొని ఇక ఇప్పుడు మన చెవికున్న ఆ రంధ్రం ఎంత పొడవుగా సాగిపోయిందో దాన్ని ఒక టూత్ పిక్ ఉంటుంది కదా, దాంతో హోల్ లోపలికి పడేలాగా ఇలా మొత్తం కూడా అప్లై చేసుకోవాలన్నమాట. లేదంటే ఇలా చేతితోటైనా సరే ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా హోల్ లోపలికి మొత్తం కూడా కంప్లీట్గా వెళ్ళేంత వరకు ఇలా అప్లై చేస్తూ ఉండాలి. నిజంగా అండి హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది అనమాట. నేను ట్రై చేసిన తర్వాత రిజల్ట్ చూసిన తర్వాతనే మీకు ఈ వీడియోని అయితే షేర్ చేస్తున్నా. అయితే రిపీటెడ్గా కామెంట్స్లో చాలామంది ఈ మధ్యకాలంలో అడుగుతూనే ఉన్నారు. సో ఆ వీడియో ఎప్పుడో అప్లోడ్ చేస్తా, దాని కింద కామెంట్స్ అయితే బోల్డ్ చాలా అంటే చాలా వచ్చాయి అనమాట. బట్ నేను ట్రై చేసి రిజల్ట్ చూసిన తర్వాతనే మీకు షేర్ చేద్దామని చెప్పేసి ఇన్ని రోజులు వెయిట్ చేసా, ఓకేనా. ఫైనల్గా రిజల్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. సో తప్పకుండా ట్రై చేసేయండి. చూడండి ఇలా నీట్గా ఇయర్ రింగ్స్ లోపలికి వెళ్ళేంత వరకు మనం అప్లై చేసుకున్న తర్వాత పైన ఏదైనా స్టిక్కర్ ఉంటుంది కదా మన దగ్గర, అంటే టేప్ లాంటిది అనమాట, మనం యూజ్ చేసేది ఏదైనా పర్లేదు, కొంచెం స్టిక్కీగా ఉంటే సరిపోతుంది. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఇలా కంప్లీట్గా వేసేసుకోవాలన్నమాట. ఇలా డైలీ మనం నైట్ టైం పడుకునే ముందు వేసుకున్నాం అనుకోండి, మార్నింగ్ మళ్ళీ వాష్ చేసుకోవచ్చు. ఇలా కంటిన్యూస్గా ఒక వన్ మంత్ వరకు అయితే చేయాల్సిందే. చేసిన తర్వాత రిజల్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది.
ఎంత పెద్దగా సాగిపోయిన ఇయరింగ్ హోల్ అయినా సరే మనకి ఈజీగా చిన్నగా చేసుకోవచ్చు. సో ఈ రెమెడీ అనేది ఖచ్చితంగా మనం వన్ మంత్ అయితే యూజ్ చేయాల్సి ఉంటుంది అనమాట. ఇన్స్టెంట్గా అయితే అవ్వదన్నమాట, ఓకేనా. సో వన్ మంత్ యూజ్ చేస్తే మాత్రం ఖచ్చితంగా రిజల్ట్ అయితే కనిపిస్తుంది మీకు. సో హ్యాపీగా ఎంత హెవీగా ఉన్న ఇయర్ రింగ్స్ అయినా మనకి నచ్చినవి ఈజీగా పెట్టుకోవచ్చు. అండ్ ఇంకోటి ఏంటి అంటే ఇన్స్టెంట్గా మనం ఎక్కడికైనా వెళ్ళాలి అనుకున్నప్పుడు మనం పెట్టుకునే స్టిక్కర్స్ ఉంటాయి కదా, అవి కొంచెం పెద్ద సైజులో తీసుకొని వాటికి హోల్డ్ చేసుకొని బ్యాక్ సైడ్ అనమాట, అంటే ఇయర్ రింగ్స్కి బ్యాక్ సైడ్ పెట్టేసుకొని అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా హోల్ అనేది చిన్నదిగా చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకా మనకి ఆన్లైన్లో కూడా ఈ స్టిక్కర్స్ అనేవి ఉంటాయి. ఇంకా డబుల్ సైడ్ గమ్ ఉంటుంది కదా, ఆ స్టిక్కర్స్ కూడా ఉంటాయి అనమాట. అలాంటివి కూడా మనం హ్యాపీగా యూజ్ చేయొచ్చు అనమాట. ఇన్స్టెంట్గా మన ఇయరింగ్ హోల్ అనేది చిన్నగా చేసుకోవడం కోసం. ఇంకో చిన్న సజెషన్ అండి, ఎక్కువగా పెద్దగా హెవీగా ఉండే ఇయరింగ్స్ కాకుండా మ్యాక్సిమం చిన్నవి ఉంటాయి కదా, వాటిని పెట్టుకోవడానికి ట్రై చేయండి. ఎప్పుడైనా అవసరం పడితే తప్ప పెద్ద పెద్ద ఇయరింగ్స్ అనేవి స్కిప్ చేస్తూ ఉండండి, ఓకేనా. మనం ఏదైనా ఫంక్షన్స్ కానీ ఎక్కడికైనా వెళ్ళాలి అనుకున్నప్పుడు ఆ కాసేపు ఇలా స్టిక్కర్స్ ఉంటాయి కదా, బ్యాక్ సైడ్ పెట్టుకునే స్టిక్కర్స్, వాటిని పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చేసిన తర్వాత వాటిని తీసేసుకొని చక్కగా చిన్న చిన్నవి ఉంటాయి కదా, వాటిని పెట్టుకోవడం బెటర్ అనమాట. ఓకే, ఇయరింగ్ హోల్స్ అనేవి సాగిపోకుండా ఉండడానికి ఇవి చిన్న చిన్న టిప్స్ అండి, అంతే. సో ఓకేనా, ఫాలో అయిపోండి. ఇక్కడ నా ఇయరింగ్స్ హోల్స్ అనేవి కూడా చూపిస్తున్నాను చూడండి. నేను కూడా వీడియోస్ కోసం పెద్ద పెద్దగా పెడుతూనే ఉంటాను, హెవీ కూడా పెడుతూనే ఉంటాను అనమాట. కాకపోతే ఏంటి అంటే ఆ కాసేపు పెట్టి మళ్ళీ చిన్న చిన్నవి పెడుతూ ఉంటా, ఓకేనా. సో అందుకని నా ఇయర్ రింగ్స్ హోల్స్ అనేవి ఇంత పెద్దగా సాగిపోకుండా లిమిట్గా ఉన్నాయి, కనిపిస్తున్నాయి కదా ఇక్కడ. ఓకే ఫ్రెండ్స్, మరి చూసారు కదండి ఈ చిన్న వీడియో మీకు నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నా. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్, షేర్, కామెంట్ చేసేసి మరిన్ని యూస్ఫుల్ టిప్స్ కోసం, వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో చేసినా మీ దాకా నోటిఫికేషన్ వస్తుందన్నమాట. మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా నాతోటి షేర్ చేసుకోండి. అండ్ డెఫినెట్గా మీరు కూడా ట్రై చేసేసేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు మీ Jhansi. See to next video. Thank you for watching. Have a nice day. Bye bye.